Siddhu Jonnalagadda తమ్ముళ్ళ ఉన్నావు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
మూవీ అయితే జాక్ నిజంగానే క్రాక్ లాగా ఉంది.
Radhika fans.
One time watchable.
Overall నా రివ్యూ త్రీ పాయింట్ ఫైవ్.
ఓకే.
కొంచెం లాగ్ చేసినట్టు అనిపించింది.
కొద్ది ఓవర్ యాక్టింగ్ లాగా అనిపించింది సిద్ధుది, కానీ కామెడీ టైమింగ్ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ అసలు.
ఓకే, ఎంజాయ్ చేస్తారు పక్క కంపల్సరీ.
ఓన్లీ హీరోయిన్ ఒకటి కొంచెం అనుకోవచ్చు, సినిమా అయితే చాలా బాగుంది.
చైతన్య యాక్షన్ కూడా బాగుంది.
మన డీజేటీలో స్టైల్ అనే ఉంది కొంచెం.
బాగుందండి, చాలా బాగుంది.
Hello all, welcome to Aadhan. నేను మీ యూకే యాంకర్ రత్న. సో ఇవాళ నైన్త్ ఏప్రిల్ మేము లండన్లో జాక్ మూవీలో ఉన్నాం అనమాట. మూవీ అయితే చాలా బాగుంది అని చెప్పి టాక్ ఉంది. సిద్ధు యాజ్ టీజ్ గా తన ఎనర్జీ లెవెల్స్తో మూవీని మొత్తం ఒక రేంజ్లో తీసుకెళ్లాడు. I think this will be the third hit అనమాట. బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్ అందుకున్నట్టే Siddhu Jonnalagadda. అలాగే Vaishnavi Chaitanya కూడా డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపించింది. ఆ, అందరూ అయితే చాలా బాగుందని ఎంజాయ్ చేస్తున్నామన్నారు. కాకపోతే బేబీ మూవీలో వైష్ణవి లాగా కాదు, కొంచెం డిఫరెంట్ గా ఉంది. మేమైతే ఇంకా బేబీ మూవీకే ఫ్యాన్స్ అని అంటున్నారు. Siddhu Jonnalagadda తమ్ముళ్ళ ఉన్నావు.
ఏ లే లే, మంచి మూవీ అయితే బాగానే ఉంది, చూడొచ్చు అందరు కలిసి. నార్మల్గా ఫన్ థ్రిల్లింగ్ అంత ఉంది.
సిద్ధుకి ఇది హ్యాట్రిక్ హిట్ అవుతుందా?
డెఫినెట్లీ అవుతుంది. అంటే రా ఏజెంట్ సంబంధించింది ఇండియా అంటే ఇండియన్ గవర్నమెంట్ అంతా మంచిగా చూపించాడు. సో మూవీ బాగుంటే కొంచెం అందరు కనెక్ట్ అవుతారు ఇండియన్స్ కూడా.
Thank you. కన్నడలో ಹೇಳು.
ಚೆನ್ನಾಗಿದೆ. ಓಕೆ.
ಚೆನ್ನಾಗಿದೆ.
ಓಕೆ ಓಕೆ, ಚೆನ್ನಾಗಿತ್ತು.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆಯಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಆವರೇಜ್.
Thank you.
పర్లేదు, బాగానే ఉంది.
ఏంటి టై- అక్కడ చూసి చదువుతున్నారా?
స్క్రిప్ట్ చదవడానికి ఏముంది, ఏం లేదు. మూవీలో ఏం లేదు అసలు, అయిపోయింది అక్కడ, ఏం లేదు అక్కడ.
అవునా?
ఒకరు వన్ డే వాచ్.
ఓకే, ఎలా అనిపించింది మూవీ?
ఆ సిద్ధు మన డీజేటీలో స్టైల్ అనే ఉంది కొంచెం, ఇంకా యాక్షన్ అవన్నీ బాగున్నాయి.
రాధిక.
రాధిక.
రాధిక మిస్ అవుతున్నాం చాలా.
రాధిక మిస్ అవుతున్నాం, రాధిక ఫ్యాన్స్. యా, ఓవరాల్ గా బాగుంది సినిమా, బాగుంది.
బోర్ కొట్టదు, స్టోరీ రొటీన్ అయినా అని బోర్ కొట్టకుండా అట్లా ఫ్లోలో వెళ్ళిపోతుంది. బాగుంది, చాలా బాగుంది.
రొటీన్ ఏం లేదు, స్టోరీ అయితే బాగుంది.
ఎలా అనిపించింది movie?
Not bad.
Not bad.
Not bad. యాక్చువల్గా మూవీలో ఒక్క సాంగ్ కూడా లేదు, ఫస్ట్ డ్రాబ్యాక్ అది. ఏమో ఆ, ఒకటే సాంగ్ ఉంది, but not bad. And Vaishnavi Chaitanya okay. Hero అయితే సేమ్ డిజిటల్లో లాగా చేశాడు. ఓవరాల్ నా review three point five.
Okay, three point five tomatoes.
Okay, well, one time watchable.
One time వాచా?
Lag ఉందండి, లాగ్ ఉంది.
లాగా? ఓకే.
సరే.
యావరేజ్.
ఏం నచ్చలేదు? ఏం నచ్చలేదు?
కొంచెం లాగ్ చేసినట్టు అనిపించింది. చైతన్య యాక్షన్ కూడా బాగా, హీరోయిన్ యాక్షన్ బాగా, అంతే.
ఓకే, బాగా హట్ అయినట్టుంది. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది సినిమా, ఇంట్రెస్టింగ్ ఉంది, ఎక్కడ బోర్ కూడా కొట్టలేదు, చాలా బాగుంది.
సిద్ధు స్టైల్లో ఉందా?
ఆ, చాలా ఫన్నీగా ఉంది, యాక్షన్ యాక్షన్ ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
చాలా బాగుంది. ఫస్ట్ టైం సిద్ధు ఇట్లాంటి చూడడం చూస్తున్నాము, సస్పెన్స్ లాగా అనిపించింది. Yeah.
Okay, thank you.
One time watch అంతే, బాగానే ఉంది.
ఓకేనా?
యా, బాగుంది, కామెడీ అయితే బాగుంది.
Thank you.
Movie అయితే బాగుంది, కొద్ది ఓవర్ యాక్టింగ్ లాగా అనిపించింది సిద్ధుది, కానీ కామెడీ టైమింగ్ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్. అసలు సిద్ధు టైమింగ్ అయితే సూపర్ ఉంది.
Okay, thank you.
Trailer చూసి నార్మల్గా మామూలుగా నార్మల్ ఉంటుంది అనుకున్నాం, కానీ బాగుంది, చాలా బాగుంది. యాక్టింగ్ బాగా చేశాడు, స్టోరీ బాగుంది. ఓకే, ఎంజాయ్ చేస్తారు పక్క కంపల్సరీ. అంత వరస్ట్గా అయితే లేదు సినిమా, చాలా బాగుంది. లాస్ట్ మొన్న మ్యాట్ సినిమా కూడా అదే అనుకున్నాం, ట్రైలర్ తీసి బాగోదు అనుకున్నాం, అది బాగుంది.
Thank
సేమ్ ఇది కూడా అంతే, చాలా బాగుంది సినిమా.
మూవీ చాలా బాగుంది, డైరెక్షన్ బాగుంది, స్క్రీన్ ప్లే అయితే క్రేజీ ఉంది. చాలా రోజుల తర్వాత లైక్ డీజే టిల్లు లాగా మంచి సినిమా మళ్ళీ ఇంకోసారి పడింది. బట్ ఓన్లీ హీరోయిన్ ఒకటి కొంచెం అనుకోవచ్చు, సినిమా అయితే చాలా బాగుంది.
okay, so సిద్ధుకి హ్యాట్రిక్ అవుతుందా?
ఖచ్చితంగా పక్కా అయితే.
బాగుంది మూవీ. ఫస్ట్ హాఫ్ బోర్ అయినా సెకండ్ హాఫ్ బాగుంది.
అవునా? ఓకే, ఏం నచ్చింది అన్నిటికంటే హైలైట్? ఒకవేళ నీ ఫ్రెండ్స్కి ఎవరైనా అరే సినిమా బాగుంది అని చెప్పాలంటే ఏం చెప్తావు?
సెకండ్ హాఫ్ కామెడీ అయితే బాగుంది, కామెడీ కోసం వెళ్ళొచ్చు.
Okay, thank you. మీరు చెప్పండి.
బాగుంది సినిమా, యాక్షన్ బాగుంది. ఆ బొమ్మరిల్లు భాస్కర్ ఇంతకుముందు మూవీస్ వచ్చేసి ఫ్యామిలీ అలా, బట్ ఈ డిఫరెంట్. ఈ సినిమా మొత్తం రా అని action comedy. Maybe Jack two two three అని చెప్పిండు ఫ్రాంచైజీ అని, వస్తే బాగుంటుంది.
Okay, thank you.
ఎక్కడ బోర్ కొట్టలేదు.
Movie super fantastic, but first half మటుకు బాగా సూపర్గా ఉంది. సెకండ్ హాఫ్లో ఫన్ అనేది the excellent మార్వలెస్లో ఉంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా the best ఇచ్చారు Siddhu Jonnalagadda. And more moreover heroine కూడా మంచిగా ది బెస్ట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మేము the Shannu the combination సిరీస్లో చూసిన దానికన్నా ఇక్కడ ఇంకా బెస్ట్గా ఉంది. ఇలా combination the best I think. ఈ సినిమా ఇది బ్లాక్ బస్టర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
ఇప్పుడు దాకా నేను మూవీస్ అన్ని ప్రతి మూవీకి రివ్యూ అంటే కొంచెం మన జాక్ లాగే ఇచ్చేవాడిని. ఈ మూవీకి మాత్రం ఎగ్జాక్ట్ రివ్యూ ఇస్తున్నాను. మూవీ అయితే ఆసమ్ ఉంది. నేను డీజే టిల్లు సిరీస్ తప్ప మనోడికి ఏం సెట్ అవ్వవు అనుకున్నాను. మూవీ అయితే జాక్ నిజంగానే క్రాక్ లాగా ఉంది. యాక్చువల్లీ ప్రతి ఒక్కళ్ళు మన లైఫ్లో నిజంగానే అట్లాగే ఉండాలి, క్రాక్ లాగే. సో నాకైతే సినిమా మైండ్కి ఎక్కేసింది బాగా, మళ్ళీ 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 చూడదగ్గ మూవీ ఇదైతే. సో ఇంకా దీనికి నో వర్డ్స్ అంతే. Movie movie
Thank you. Vaishnavi Chaitanya acting ఎట్లా అనిపించింది?
ఇంకా ఇప్పుడిప్పుడే I mean web series నుంచి మూవీస్లోకి వస్తుంది. ఇంకా యాక్టింగ్ బాగా ఇంప్రూవ్ చేసుకుంటుంది last compare to last movies. ఇంకా అంటే బాగా ఇంప్రూవ్ చేసుకుంటుంది అని కోరుకుంటున్నాను. సో ఇంకా అసలు ఏదైనా వన్ మ్యాన్ షో ఇంకా డి టిల్లు అంతే, Siddhu one man show.
అంతే అంటారు. Siddhu ఎలా అనిపించింది మూవీ?
బాగుందండి, చాలా బాగుంది.
ఏం నచ్చింది?
స్టోరీ లైన్ బాగుంది, అలాగే క్యారెక్టర్ క్యారెక్టర్స్ అనే సెలెక్షన్ బాగుంది. తర్వాత కామెడీ బ్యాలెన్సింగ్గా ఉంది. అలాగే యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగుంది ఓవరాల్గా.
ఓకే, సో వేరే వాళ్ళకి వాచ్ చేయమని రికమెండ్ చేస్తారు?
డెఫినెట్గా.
ఓవరాల్గా మూవీ మాత్రం it can be watched, it can be enjoyed అని చెప్పి మిక్స్డ్ టాక్తో చెప్తున్నారు. I would recommend you to watch it. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Aadhan.